నేను మొన్నటి రోజు జబర్దస్త్ షోను చూడడం జరిగింది. ఆ షోలో బుల్లెట్ భాస్కర్ ఒక స్కిట్ చేయడం జరిగింది. ఆ స్కిట్ ఉద్దేశం ఏంటంటే, అది బూట్కట్ బాలరాజు రిలీజ్ సందర్భంగా సోహెల్, ఆ సినిమా హీరో సోహెల్ ఏదైతే తన సినిమాను చూ చూడండి వేడుకోవడం జరిగిందో ఆ ఇష్యూని తీసుకుని వాళ్ళ ఒక spoof చేయడం జరిగింది. అయితే ఈ విషయంలో నాకున్న అబ్జెక్షన్స్ ఏంటంటే, ఒక మనిషి తన ఎమోషన్స్ను, తన బాధను వ్యక్తం చేస్తున్నప్పుడు ఆ సీన్ను తీసుకొని spoof చేయడం అనేది మంచిది కాదని నాకు అనిపించింది. ఇటువంటి వీడియోలు చేసి వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీయడం మంచిది కాదని నాకు అనిపించడం జరిగింది. దయచేసి జబర్దస్త్ యాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరొకరి మనోభావాలను దెబ్బతీసే విధంగా వీడియోలు చేయడం మంచిది కాదు. వాళ్ళు ఎంటర్టైన్ ప్రతి విషయం కూడా ఒక ఎంటర్టైన్మెంట్ కోణంలోనే తీయాల్సి ఉంటుంది తప్పితే వేరొకరి మనోభావాలు, వేరొకరి మనోవేదనను మీరు ఆసరాగా తీసుకుని దాన్ని spoof తీయడం అంటే వారి మనోభావాలను దెబ్బతీసి తీయడమని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.